ప్రభువైన యేసుక్రీస్తుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన దేవుడు నీతిమంతుడై ఉన్నాడు. మన దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు అనమాట. మన దేవుడు అన్యాయాన్ని ఇష్టపడే దేవుడు కాదు. మనము ఏదో ఆయనకి వెండి బంగారాలు ఇస్తాము, పట్టుబట్టలు పెడతాము, నాకు మేలు చేయంటే చేసే దేవుడు కాదు. కానీ మనము నీతిగా ఉన్నట్లయితే నీతిమంతుల పక్షాన ఆయన ఉంటాడు. ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. కాబట్టి కీర్తన గ్రంథము 5వ అధ్యాయము 12వ వాక్యంలో చూసినట్లయితే, యెహోవా నీతిమంతులని ఆశీర్వదించువాడు నీవే, కేడెముతో కప్పినట్లు నీ వారిని దయతో కప్పెదవు, కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు అనేసి దేవుని వాక్యము వ్రాయబడింది. కాబట్టి నీతిమంతుల్ని ఆయన ఆశీర్వదిస్తాడు, నీతిమంతుల్ని ఆయన ప్రేమిస్తాడు, నీతిమంతులకు ఆయన రక్షణ కల్పిస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. అదే కీర్తన గ్రంథం 5వ అధ్యాయము 4వ వాక్యంలో చూసినట్లయితే, నీవు దుష్టత్వమును చూసి ఆనందించు దేవుడవు కాదు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు, డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు, పాపము చేయువారందరూ నీకు అసహ్యులు, అబద్ధమాడు వారిని నీవు నశింపజేయుదువు, కపటము చూసి నరహత్య జరిగించి వారు యెహోవాకు అసహ్యులు అని వ్రాయబడింది. ఇందును చూసినట్లయితే మన దేవుడు నీతిమంతుడు, పరిశుద్ధుడు అనేసి మనకు స్పష్టంగా తెలుస్తుంది. ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. దేవుడు పరిశుద్ధుడు అనమాట. ఆయనకు అన్యాయము, అపవిత్ర అనేది ఆయనకి నచ్చని కార్యం. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మనము నీతిగా ఉండినట్లయితే, మనము నీతిమంతులుగా ఉండినట్లయితే దేవుడు మనకు రక్షణ కవచముగా ఉంటాడు. నీతిమంతుడు అతని యొక్క వేరు లోపలికి తన్నబడి అతను ఎటువంటి తుఫాన్లకైనా, ఎటువంటి పోరాటాలకైనా కదలింపబడుకోకుండా ఉంటాడనమాట. ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. కాబట్టి నీతిమంతునికి వచ్చే ఆశీర్వాదము ఆ విధంగా ఉంటుంది. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. కాబట్టి నీతిమంతులను ఆయన ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. మనము నీతిగా ఉంటే ఏ విధంగా అయితే ఒక చెట్టు తన వేరు భూమి లోపలికి తన్నినట్లయితే ఆ చెట్టు పెనుగాలులకైనా, తుఫానుకైనా, వరదలకైనా ఆ చెట్టు కూలకోకుండా అలాగే ఉంటుందన్నమాట. అదేవిధంగా మనము నీతిగా బ్రతికినట్లయితే, మనము నీతిమంతులమైనట్లయితే, మనము కూడా మన యొక్క వేరు అంటే మన యొక్క పునాది లోపలికి తన్నబడి ఎటువంటి పోరాటాలు వచ్చినా, ఎటువంటి కష్ట నష్టాలు వచ్చినా మనం ఈ లోకంలో నిలిచి ఉంటామన్నమాట. దేవుని నామమునకు మహిమ కలుగుగాక. యేసు ప్రభువు కూడా ఇటు ఈ మాట చెబుతున్నాడు, ఎవరైతే నా మాటలు విని వాటి ప్రకారంగా జీవిస్తారో, వాటి ప్రకారంగా నడుచుకుంటారో, వాడు బండ మీద పునాది వేయబడిన వాడై బండ మీద పునాది వేయబడిన వాడై ఎటువంటి వరదలు వచ్చినా కొట్టబడక నిలిచియుండు అనేసి యేసు ప్రభు చెబుతున్నాడు. కాబట్టి అటువంటిగా మనం నీతిమంతులుగా ఉండాలి అంటే మనము దేవుని వాక్యానుసారంగా మనము నీతిగా బ్రతకాలి. దేవుడు నీతిమంతులకు రక్షణ కల్పిస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. నీతిగా ఉండడం వలన మనము దేవునికి ప్రియంగా ఉంటాం. కీర్తనల గ్రంథం, అదే కీర్తనల గ్రంథం 4వ అధ్యాయము 5వ వాక్యం చూసినట్లయితే, నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి అనేసి వాక్యం రాయబడింది. మనము నీతియుక్తమైన బలులు మనము దేవునికి అర్పించాలనేసి దేవుని వాక్యము చెబుతూ ఉన్నది. నీతియుక్తమైన బలులు దేవునికి అర్పించినప్పుడు దేవుడు సంతోషిస్తాడు. నీతియుక్తమైన బలి అంటే మనం ఈనాడు బలి అనగా మన జీవితం కావచ్చు, మన జీవితాన్ని దేవునికి ప్రియంగా నడవడంలో ఒప్పచెప్పడం కావచ్చు, లేకంటే దేవునికి ఇచ్చే కానుకలు కావచ్చు. కాబట్టి దేవుడు నీతియుక్తమైన బలుని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన నీతిమంతుడు కాబట్టి మన సంపాదనలో మనం నీతిగా సంపాదించి ఇచ్చిన దానినే దేవుడు ఇష్టపడతాడనమాట. మనం అన్యాయంగా 1,00,000 రూపాయలు సంపాదించినాం, అందులో 50,000 రూపాయలు నేను దేవునికి ఇస్తాను, 50,000 రూపాయలు నేను దేవుని సేవకి ఇస్తాను, లేకుంటే 50,000తో నేను నీతి పనులు చేస్తాను, నా పాపం పోతుంది, దేవుడు సంతోషిస్తాడు అని అనుకుంటే అది మన మూర్ఖత్వం. కానీ దేవుడు నీతిమంతుడు కాబట్టి నీతిగా మనం సంపాదించి అందులో నీతి బలులు ఇస్తేనే దేవుడు సంతోషిస్తాడు. ఇక రెండోది, మనము ఉత్సాహంగా ఇచ్చిన దానిని దేవుడు ఇష్టపడతాడనమాట. మనం నీతిగా సంపాదించినప్పుడు అది మనకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆ ఆశీర్వాదకరమైనటువంటి ఆ నీతి యొక్క సంపాదనలో ఇది నా దేవునికి ఇస్తున్నాడు, నా దేవుడు నాకు ఇచ్చి ఉన్నాడు కాబట్టి నేను ఇది నా దేవునికి ఇస్తున్నాను అనేసి మనం దేవునికి ఇచ్చినప్పుడు అది మనకు ఆశీర్వాదకరంగా జీవదాయకంగా ఉంటుంది. కానీ అందులో కూడా మనం సనిగి లేకుంటే నేను ఇంత ఇస్తున్నాను అంత ఇస్తున్నాను బాధపడుకొని ఇస్తే మనం ఇచ్చి కూడా ప్రయోజనం లేదు. కాబట్టి మనం ఎంత ఇచ్చినా కూడా, కొద్ది ఇచ్చినా కూడా, కొద్దిగా ఇచ్చినా కూడా, లేకుంటే గొప్పగా ఇచ్చినా కూడా మనం సంతోషంగా దేవునికని ఇచ్చినప్పుడే అది మనకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. రెండోది, నీతికరంగా సంపాదించి ఇచ్చిన దాన్నే దేవుడు ఆశీర్వదిస్తాడు. అది మనకు జీవదాయకంగా ఉంటుంది. అంటే ఆ యొక్క సంపాదన మనకు ఆశీర్వాదకరంగాను ఆరోగ్యకరంగాను ఉంటుంది. సాతానికి ఆ నీతిగా సంపాదించిన సంపాదన మీద అధికారం ఉండదన్నమాట. ఎందుకంటే వాడు దాన్ని ముట్టలేడు అనమాట. ఎందుకంటే అందులో నీతి ఉంటుంది, అది దేవునికి మాత్రమే చెల్లుతుంది. కాబట్టి మనం అన్యాయంగా సంపాదించినట్లయితే ఆ సంపాదన మీద సాతానికి అధికారం ఉంటుంది. కాబట్టి వాడు ఒక నిమిషంలో రోగాల ద్వారానో లేకుంటే ఏదో ఒక శ్రమల ద్వారా దాన్ని తొలగించేస్తాడనమాట. కాబట్టి మనం అన్యాయంగా సంపాదించకుండా నీతిగా సంపాదించినట్లయితే ఆ సంపాదన దేవునికి అది ప్రియంగా ఉంటుంది, మనకు బలంగాను ఆశీర్వాదకరంగా ఉంటుంది. అటువంటి సంపాదన మీద సాతానికి అధికారం ఉండదు. కాబట్టి మనం నీతిగా సంపాదించి ఆ సంపాదనలో దేవునికి బలిగా అర్పించినట్లయితే అది దేవునికి ప్రియంగా ఉంటుంది, మనకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. కాబట్టి ఒకటి, మనం నీతిగా సంపాదించి ఇచ్చిన దాన్నే దేవుడు ఇష్టపడతాడు. రెండోది, ఉత్సాహంగా ఇచ్చిన వాడిని దేవుడు అంగీకరిస్తాడు అనమాట. కాబట్టి మనం దేవునికి ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మనం దేవునికి ఇచ్చేటప్పుడు నీతిగా సంపాదించిన సంపాదన అయి ఉండాలి. రెండోది, మనం ఉత్సాహంగా ఇవ్వాలి. మనం 10,000 సంపాదిస్తాము, అందులో 100 రూపాయలు ఇస్తాము, 500 ఇస్తాము, 1000 రూపాయలు ఇస్తాము, మన ఇష్టం. కానీ మనము దేవునికి ప్రియంగా ఇచ్చినప్పుడు, సంతోషంగా ఇచ్చినప్పుడు మాత్రమే అది మనకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. కాబట్టి దేవునికి ప్రియంగా ఉందాం, దేవుని నామానికి మహిమ పరుద్దాం. దేవుడు సంతోషించాలి అంటే మనం నీతిగా బ్రతకాలి. నీతిగా ఉంటేనే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీతిమంతుని కొరకు దేవుడు ఉంచిన ఆశీర్వాదాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు నీతిగా సంపాదించినట్లయితే ఆ సంపాదనని సాతానును ముట్టడు అనే మాటను మనం తెలుసుకున్నాం. దేవుడు నీతిమంతుల్ని రక్షిస్తాడు. నీతిగా ఉంటే మనం ఈ లోకంలో ఎన్ని కష్టాలు, ఎన్ని పోరాటాలు వచ్చినా మనం కదిలింపబడము. దేవుని రక్షణ అనేది మనకు తోడుగా ఉంటుంది. కాబట్టి నీతిగా ఉందాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.